ఒక అతిపెద్ద సర్వే నడుస్తోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది? జగన్ సీఎం, chandrababu సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా పిఏ ఖాజాని అరెస్ట్ చేసిన కేసులో పోలీసులకి కడప కోర్టు షాక్ ఇచ్చింది. సెక్షన్ బెయిల్ ఇవ్వాలని కేసులో రిమాండ్ కోరతారా అంటూ కడప మేజిస్ట్రేట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే 41A నోటీసులు ఇచ్చి విడుదల చేయాలని ఆదేశించారు. ఈ క్రమంలో పోలీసుల తీరు మీద మొట్టికాయలు వేశారు మేజిస్ట్రేట్. దాంతో ఖాజాని విడుదల చేశారు పోలీసులు. సోషల్ మీడియాలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీరుని టీడీపీ సీనియర్ మహిళలు ఎండగట్టారు. ఇది సోషల్ మీడియాలో షేర్ కావడంతో దాన్ని అంజద్ బాషా ఖాన్ ఖాజా షేర్ చేశాడంటూ ఆరోపణలు వచ్చాయి. దీన్ని ఆసరాగా చేసుకుని టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి ఫిర్యాదు చేశారు. ఓవర్ యాక్షన్, హైడ్రామా నడిపి ఖాజాని అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో కడప మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఈ కేసును చూసి కాస్త ఆశ్చర్యం వ్యక్తం చేసిన మేజిస్ట్రేటు ఏదో ఒక పోస్టు సోషల్ మీడియాలో షేర్ చేస్తే అరెస్ట్ చేస్తారా, మళ్ళీ రిమాండ్ కూడా కోరతారా అంటూ మొట్టికాయలు వేశారు. ఇది స్టేషన్ బెయిల్ కేసు అని 41A కింద నోటీసులు ఇచ్చి ఖాజాను విడుదల చేయాలని ఆదేశించారు. దాంతో ఖాజాను విడుదల చేయడంతో పోలీసులతో పాటు శ్రీనివాసులు రెడ్డి కూడా షాక్ తగిలినట్లయింది. మరోవైపు ఏపీలో కూటమి సర్కార్ మీద వైసీపీ సోషల్ మీడియా వార్ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు నియంత్రించేందుకు వీలుగా మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసింది. IT మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో 5 మంత్రులతో ఈ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సోషల్ మీడియా కట్టడికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వానికి సిఫార్సులు చేయబోతోంది. ఈ నేపథ్యంలో కమిటీ ఏర్పాటు మీద వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా మీద మంత్రివర్గ ఉపసంఘం రాజ్యాంగ ఉల్లంఘన చేస్తోందని వైసీపీ మాజీ మంత్రులు ఆరోపించారు. సోషల్ మీడియా అన్నది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశమని, తనకి లేని అధికారాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శిస్తోందని విమర్శించారు. రాజకీయ దురుద్దేశంతోనే ఇదంతా చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో సోషల్ మీడియా నియంత్రణ మీద సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, కేంద్రం చేసినటువంటి చట్ట సవరణనే కొట్టేసిందని వైసీపీ నేతలు గుర్తు చేశారు. ఈ విషయాన్ని chandrababu గుర్తుపెట్టుకోవాలని అన్నారు. అయినా రాజ్యాంగ హక్కులను ఉల్లంఘించేందుకు బరితెగిస్తున్నారన్నారు. ప్రశ్నిస్తున్న వారిని, అక్రమాలు, అవినీతి ఎండగడుతున్న వారిని నోళ్లు మూయించే ప్రయత్నం chandrababu పూర్తిస్థాయి నియంతలా మారిపోయారని ఆరోపించారు. chandrababu తప్పుడు చర్యలకి కోర్టులో ఎదురుదెబ్బ తప్పదని వైసీపీ నేతలు తెలిపారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడిపే లోకేష్ నేతృత్వంలోని సోషల్ మీడియా నియంత్రణకి మంత్రివర్గ ఉపసంఘమా అని ప్రశ్నించారు. ఇంతకన్నా విడ్డూరం ఉంటుందా అని నిలదీశారు. ఫేక్ ప్రచారాలు చేసే chandrababu, లోకేష్ల మీద చర్యలు తీసుకోవాలన్నారు. ఇవన్నీ ఒక ఫక్త నియంత చర్యలేనని, ఇవేమీ కూడా కోర్టుల ముందు ప్రజల ముందు నిలబడవని గ్రహించాలన్నారు. పౌరుల హక్కులకు భంగం కలిగించిన వారు కాలగర్భంలో కలిసిపోతారని గుర్తుపెట్టుకోవాలంటూ సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యేది ఎవరు? chandrababu సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.